వస్తారు. వచ్చిన తర్వాత ఒక పిలుపునైతే ఇచ్చారు వైసీపీకి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి అంశము. ఆ తర్వాత అసెంబ్లీకి వెళ్ళే చర్చ కూడా ఒక పెద్ద ఎత్తున జరుగుతుంది. ఏంటి అలాంటి పరిణామాలు ఏమన్నా ఉంటాయా?
జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన ముగించుకొని కొద్దిసేపటి క్రితమే బెంగళూరు ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. బహుశా రెండు మూడు రోజులు వారు బెంగళూరులో విశ్రాంతి తీసుకొని మంగళవారం సోమవారం పార్టీ ముఖ్యులతో సమావేశమై తదుపరి కార్యాచరణ ప్రకటిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి లేదా దూరం నుంచి మనం పరిగణలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి ఇంకా సరాసరి ప్రజాక్షేత్రంలోకి వెళ్తాడు, అసెంబ్లీకి వెళతాడని నేను అనుకోవట్లేదు.
ఓకే, అవునా?
అంటే నా వ్యక్తిగత అభిప్రాయం, ఆయన ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళకూడదని తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తాను. ఎందుకంటే అసెంబ్లీ అనేది ఇంపార్టెంట్. ఎమ్మెల్యేలకి ఒకరా ఇద్దరా హోదా ఒక నిమిషం ఇస్తారా పది నిమిషాలు ఇస్తారా అది ఇమ్మెటీరియల్. ఖచ్చితంగా సభ్యుడు వెళ్ళాలి, తమ అభిప్రాయాలు చెప్పాలి, అక్కడ చెప్పుకునే అవకాశం లేనప్పుడు బయట చెప్పాలి. ఇది నా స్టాండ్. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని నేను వ్యతిరేకిస్తాను.
ఓకే
అయితే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంటారు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అని అంచనా వేసే వ్యక్తిగా ఆయన అసెంబ్లీకి పోతాడని నేను అనుకోవట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఒక విధానపరమైన అంశంతో ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అది విధానం ఏంటి? ఆయన తీసుకున్న విధానం, ప్రతిపక్ష నాయకుడిగా గుర్తిస్తే అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రాననే పదం వాడరు. అసెంబ్లీకి ఎప్పుడు రావాలంటే నా ప్రతిపక్ష నాయకుడు. దానికి ఆయన చెప్పిన రీజన్ ఏంటంటే సరైన సమయం ఇవ్వరు, ఎందుకంటే మేము మేము ఉన్న సంఖ్యాబలం ఆధారం చేసుకొని సంఖ్య ఇవ్వకపోతే అధికారం ప్రతిపక్షం రెండు ఉంటుంది అసెంబ్లీలో. అధికార సభ్యులు ఎంతమంది ఉన్నా మీరు చెప్పేదానికి సావధానంగా ప్రతిస్పందించాల్సిన, వ్యతిరేకించడం లేదా సమర్థించడం ఉండే బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది. కాబట్టి ఉన్నది మేము ఒకరే కాబట్టి, మిగతా మూడు పార్టీలు మీరు గవర్నమెంట్లో భాగం కాబట్టి సంఖ్యతో నిమిత్తం లేకుండా మాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి. అది ప్రతిపక్షం హోదా ఉంటే రూల్ ప్రకారం నాకు టైం వస్తుంది అనేది వారి యొక్క ఉద్దేశం.
ఓకే.
కాబట్టి అది ఇవ్వలేకపోతే నేను వచ్చినా పెద్ద ప్రయోజనం లేదు, ఒక నిమిషం రెండు నిమిషం ఇస్తారు, మీరు చెప్పదలుచు చెప్తారు, దాని బదులు బయటే ఉంటారు అంటాడు ఆయన. ఇదే ఆయన చెప్పదలుచుకుంది, చెప్పేశాడు, నిర్ణయం తీసుకున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఆ నిర్ణయం భిన్నంగా ఆయన వచ్చాడు అనుకోండి, పొలిటికల్గా భయపడ్డాడు jagan అంటారు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేక పరిస్థితి ఏర్పడితే వచ్చే అవకాశం ఉంటుంది. అదేంటంటే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించడం. ఇప్పటికి కూడా అది స్పీకరు డిస్కషన్ పవర్స్ కింద ఉన్నాయి. అయితే స్పీకర్ గారు ఇంకా బయట ఏం మాట్లాడినా ఆన్ రికార్డ్ రిజెక్ట్ చేయలేదు.
ఓకే.
ఉదాహరణకు స్పీకర్ని గుర్తించమని స్పీకర్కి లెటర్ పెట్టారు, హైకోర్టులో పిటిషన్ వేశారు. బయట ఎన్ని మాట్లాడినా ఆన్ రికార్డు ప్రకారం మీకు ఇవ్వడానికి కుదరదు అని స్పీకర్ ఏమి ఇంత చెప్పలేదు. పరిశీలనలో ఉన్నట్టే ఉంటుంది, కానీ బయట మీకు టెక్నికల్గా టెన్ పర్సెంట్ లేదు కాబట్టి ఇవ్వలేము అన్నట్టుగా ప్రభుత్వం మాట్లాడతాం. స్పీకర్ గారు ఇంకా మాట్లాడాల.
అంటే ఇక్కడ నాకు ఒక డౌట్ ఒక డౌట్ ఇప్పుడు ఆల్రెడీ ప్రతిపక్ష హోదా కంపల్సరీ ఇవ్వాలంటే మినిమం ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పేసి ఒక రూల్ ఉందని చెప్తున్నారు.
ఎందుకంటే
కానీ వైసీపీ వాళ్ళు ఎక్కడా రూల్ లేదు, ప్రతిపక్షం అనే ఒక పార్టీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పేసి వైసీపీ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ ఇద్దరి మధ్య ఎక్కడ కాంట్రడిక్షన్ వస్తుంది?
అంటే సాంప్రదాయం నిబంధనలు రెండు ఉంటాయి అసెంబ్లీలో.
ఉమ్.
సాంప్రదాయంగా మాత్రం టెన్ పర్సెంట్ మారిపోయింది భారత పార్లమెంట్లో కానీ వివిధ అసెంబ్లీల్లో టెన్ పర్సెంట్ అనే సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు.
ఓకే. ఉమ్. ఉమ్.
అయితే రూల్ కాదు అది.
ఓకే.
ప్రతిపక్ష నాయకుడికి సంబంధించి అసెంబ్లీ రూల్స్ ఏం చెప్తాయంటే, ప్రతిపక్షం అంటే అధికార పార్టీతో రాజకీయంగా విభేదించే పక్షంగా ఉండాలి.
ఉహుం, ఉమ్, ఉమ్.
రెండు, ఆ ఆ విభేదించే పక్షాలలో గ్రూప్లో మేజర్గా ఉండాలి.
ఉమ్.
మూడు, స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలి.
ఓకే.
అయితే ఫస్ట్ పాయింట్ రాజకీయంగా విభేదించే పక్షంగా ఉండాలి. రాజకీయంగా విభేదించడం అంటే ప్రభుత్వంలో భాగంగా ఉండకూడదు, అపోయింట్గా ఉండాలి, మిత్రపక్షం ఉండకూడదు అఫిషియల్గా అసెంబ్లీలో.
ఉమ్. ఉమ్.
Number one. Number two, ఉన్న గ్రూపుల్లో అంటే కొన్ని సందర్భాల్లో రెండు మూడు పార్టీలు కూడా ఉంటాయి అది అపోజిషన్లో. దాంట్లో మేజర్ గ్రూప్ ఉదాహరణకు ఒక వైసీపీకి పదకొండు ఉన్నాయి, సిపిఐ సిపిఎంకి ఒకటి రెండో మూడు వచ్చున్నాయి అనుకోండి, అప్పుడు మూడు అపోజిషనే, కానీ మేజర్ గ్రూప్ వైసీపీ కాబట్టి వైసీపీకి ఇవ్వాలి, అంటే మేజర్ గ్రూప్కి ఇవ్వాలి అపోనెంట్లో.
ఉమ్. ఓకే. ఉమ్.
మూడో పాయింట్ స్పీకర్ డెసిషన్ తీసుకోవాలి. ఈ మూడు ఉన్నాయి.
ఓకే.
అయితే సాంప్రదాయంగా మాత్రం టెన్ పర్సెంట్ ఉన్నమాట వాస్తవం.
ఉహుం.
నేను మన పి జనార్దన్ రెడ్డి గారు సంఖ్య ఇరవై మూడు వచ్చినప్పుడు ఉమ్మడి అసెంబ్లీలో ఆయనకు ప్రతిపక్ష నాయకుడిగా ఇవ్వలేదు.
ఉమ్.
రాహుల్ గాంధీకి టూ టైమ్స్ వన్ టైము ప్రతిపక్ష నాయకుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చారు, తొంభై వచ్చింది కాబట్టి.
ఉమ్. ఉమ్.
నలభై ఏడు యాభై రావాలి, యాభై ఐదు రావాలి కాబట్టి రాలేదు కాబట్టి ఇవ్వలేదు.
ఉమ్.
ఈ సాంప్రదాయంగా మరి ఆ మాటకు వస్తే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా ఒక మాట అన్నాడు, ఇరవై మూడు మంది తెలుగుదేశం కలిస్తే నువ్వు ప్రతిపక్ష నాయకుడు ఉన్నావు అంటే నా దయే, నేను కానీ డోర్ లోపల అన్ని నుంచి కొంతమంది వచ్చేస్తే, అంటే కొంతమంది అంటే ఐదారు మంది వచ్చేస్తే పదిహేడు పడిపోతున్నాయి, అంటే మీరే అన్నారు కదా అనే లాజిక్ వీళ్ళు చెప్తున్నారు.
అవును. అవును. ఉమ్.
అయితే నిబంధనలు అవి కావు, నిబంధనల ప్రకారం మేజర్ గ్రూప్ అన్నారు తప్ప గ్రూప్ అంటే ఇద్దరు కూడా గ్రూపే కాబట్టి ఇద్దరు గ్రూపే, పది మంది గ్రూపే, పదకొండు మంది గ్రూపే కాబట్టి ఆ క్లాజులో ఆయనకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అయితే ఇది రూల్ కాదు అని నేను ఎందుకు అంటున్నానంటే, ఆయన హైకోర్టుకి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు, నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించమని స్పీకర్కి కార్యాలయాన్ని ఆదేశించమని పోయాడు.
ఉహుం. ఉమ్. ఉమ్.
హైకోర్టు నోటీస్ ఇచ్చింది. హైకోర్టు వెంటనే కట్ చేయలేదు కదా, ఎట గుర్తిస్తారయ్యా పది శాతం నీకు లేదు అని కట్. మామూలుగా అయితే ఇల్లీగల్ అయితే కోర్టు ప్రైమరీగానే కొట్టేస్తుంది. మొన్న ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు బెయిల్ పిటిషన్ రద్దంటే కుదరదనింది.
అవును.
అదేవిధంగా ఇంకొకరు చంద్రబాబు నాయుడు గారు బెయిల్ పిటిషన్ సిబిఐకి ఇమ్మని ఒక లాయర్ వెళ్తే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది.
అవును. ఉమ్.
అంటే చెప్పేస్తుంది కోర్టులు, కానీ చెప్పకుండా నోటీసులు ఇచ్చి సమాధానం అడిగారంటే అర్థం నిబంధనలో అది లేదు టెన్ పర్సెంట్ అనేది. ఇది ఒక పాయింట్. రెండోది, తెలుగుదేశం పార్టీ మంత్రులు, శాసనసభ వ్యవహారాల మంత్రి, నువ్వు అప్పుడు చెప్పినావు కదయా ఇరవై మూడు మంది ఉన్నప్పుడు చంద్రబాబు గారిని అసెంబ్లీలో ఎప్పుడైనా జరిగిందా అని మాట్లాడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు సింపుల్ గా స్పీకర్ కార్యాలయం నుంచి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఒక అప్లికేషన్ పెట్టున్నాడు, మేజర్ అపాయింట్మెంట్ కాబట్టి నిబంధనల ప్రకారం నాకు ఇమ్మని.
ఉమ్.
కోర్టు నుంచి నోటీస్ వచ్చింది, కోర్టుకు ఒక సమాధానం, jagan jagan కి ఒక